ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము పన్నెండు పదమూడు పద్నాలుగు అధ్యాయాలు. ఈ పన్నెండు పదమూడు పద్నాలుగు అధ్యాయాలలో విష్ణు భగవానునకు భృగువు శాపమివ్వడము, శుక్రమాత భృగుపత్ని పునరుజ్జీవితురాలగటము, ఇంద్రకన్య జయంతి తపోనిరతుడైన శుక్రాచార్యునకు సేవ చెయ్యటము, బృహస్పతి శుక్రాచార్యుడిగా రూపొంది దైత్యులను మోసము చేయటము, దైత్యులు శుక్రాచార్యుని తిరస్కరించటము, శుక్రాచార్యుడు దైత్యులకు శాపమివ్వటము, దైత్యులు మరలా శుక్రాచార్యుని శరణుజొచ్చటము, శుక్రాచార్యుడు ప్రసన్నుడవటము మనం తెలుసుకుంటాము. వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. శుక్రమాత మస్తకాన్ని భగవంతుడైన విష్ణుదేవుడు సుదర్శన చక్రంతో ఛేదించాడు. ఆ దారుణ హత్యను చూసి మహానుభావుడైన భృగువు క్రోధంతో మండిపడ్డాడు. అతని శరీరం అంతా కూడా కంపిస్తూ ఉన్నది. అతనికి అపార దుఃఖము కలిగింది. అతడు వెళ్ళి విష్ణువుతోటి ఇలా పలుకుతున్నాడు. విష్ణు, నీవు అందరికంటే శ్రేష్టమైన బుద్ధి కలవాడివి. నీవు పాపమని తెలిసి కూడా చెయ్యరాని పని చేశావు. మనస్సునందు కల్పన చేయటానికి కూడా అనుచితమైన కార్యాన్ని నీవు చేశావు. ఆ బ్రాహ్మణిని సంహరించావు. నీవు సత్వగుణుడవని, బ్రహ్మ రజోగుణము కలవాడని, శంకరుడు తమోగుణుడని ప్రసిద్ధి ఉంటుంది. అప్పుడు నీవెందుకు తమోగుణము కలవాడవయ్యావు? విష్ణు, నిరపరాధి అయిన స్త్రీ అవధ్యయని భావింపబడుతుంది. ఆమెను వధించడానికి ఎట్లు పాల్పడ్డావు? దీనికి నేనింకేమి చెయ్యగలను? శాపము ఇవ్వగలను. నీవు ఇంద్రునకు మేలు చేయడానికి నన్ను నా భార్య నుండి వంచితుణ్ణి చేశావు. అందువలన విష్ణు, నీవు నా శాపమున మత్స్యలోకమున అనేక అవతారములను ధరించెదవుగాక. లీలతో నీవు గర్భవాసమును అనుభవించెదవుగాక. వ్యాసమహర్షి ఇలా పలుకుతున్నాడు. ఇప్పుడు ఆ శాపవశముననే భగవంతుడు ధరాతలమునకు ఏతించాడు. ధర్మము క్షీణించినప్పుడు జగత్కళ్యాణమునకు భగవంతుడు పదే పదే అవతరిస్తూ ఉంటాడు. ఆ స్వామి మానవ రూపమున ప్రకటితమగుతున్నాడు. రాజైన జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు. అమిత తేజస్సంపన్నమైన చక్రముతోటి మహాత్మురాలైన భృగుపత్నిని శ్రీహరి వధించాడు. అప్పుడు ఆ మహర్షి యొక్క జీవన నిర్వహణము ఎట్లా జరిగింది అని. అప్పుడు వ్యాస మహర్షి జనమేజయునితోటి ఇలా చెప్తున్నాడు. మునివరుడగు భృగుడు గొప్ప కార్యకుశలుడు. క్రోధముతోటి భగవంతుడగు మధుసూదనకు శాపమిచ్చాడు.
తరువాత వెంటనే తన భార్య తలను తీసుకొని ఆమె మొండెమునకు జోడించి ఇట్లా పలుకుతున్నాడు. దేవి, నీవు విష్ణువు వలన చంపబడ్డావు. కానీ ఇప్పుడు నేను నిన్ను జీవింపచేస్తూ ఉన్నాను. నేను సకల ధర్మములు తెలిసిన వాడినైతే, వాటిని సమగ్ర రూపమున అమలుపరిచెడి వాడినైతే, ఆ సత్యప్రభావమున ఈ దేవి పునరుజ్జీవితురాలగుగాక. నేను సత్యమునే పలుకుతున్నాను. దేవతలందరూ కూడా మహత్తమగు నా తపోబలమును చూచెదరుగాక. ఆ విధంగా పలికి అప్పుడతడు ఆ శవమును శీతల జలంతో స్నానం చేయించాడు. నేను సదాచార సంపన్నుడను, సత్యభాషిని, వేదాభ్యాసిని, తపస్విని అయితే నా తపోబలముతో ఈమెను జీవింపచేయుదును. వ్యాస మహర్షి చెప్తున్నాడు. జలసేతనము చేత భృగుపత్ని మృతజీవితమునందు ప్రాణములు తిరిగొచ్చాయి. ఎంతో ప్రసన్నురాలై ఆమె లేచి కూర్చున్నది. ఆమె ముఖమండలము పవిత్రమైన చిరునవ్వుతో నిండి ఉన్నది. ఆమె నిదురలేచినదా అన్నట్లు అక్కడి జనులు అనుకున్నారు. మునివరుడగు భృగువును అతని భార్యను అక్కడి వారు అభినందించారు. సర్వత్రా వారిని ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ విధంగా భృగు మహర్షి ప్రయత్నము వలన సుందరి అయిన ఆయన భార్య మృత శరీరమున మరలా ప్రాణములు తిరిగొచ్చాయి. దీనిని చూసి ఇంద్రాది దేవతల ఆశ్చర్యానికి అంతు లేకుండా ఉన్నది. అప్పుడు ఇంద్రుడు దేవతలతోటి ఇలా అంటున్నాడు. భృగు మహర్షి ప్రయాస వలన సాధ్వి అయిన అతని భార్య జీవితురాలయ్యింది. అక్కడ మంత్రములు తెలిసిన శుక్రాచార్యుడు తపము చేస్తూ ఉన్నాడు. తపస్సును సఫలము చేసుకొని అతడేమి చేస్తాడో తెలియదు. వ్యాస మహర్షి ఇంకా చెప్తున్నాడు. రాజా, శుక్రాచార్యుడు మంత్రప్రాప్తి కోసము అత్యంత కఠిన తపస్సు చేస్తున్నాడు. ఈ సమాచారము విని ఇంద్రుడు ఎంతో అలజడికి లోనయ్యాడు. ఆయనకు నిద్ర కూడా పట్టటం లేదు. అతడు మనస్సులో ఆలోచించి తన కుమార్తె సౌందర్యవతి అయిన జయంతితోటి చిరునవ్వుతో ఇట్లా పలికాడు. అమ్మా, శుక్రాచార్యుడు గొప్ప తపస్సంపన్నుడు. నేను నిన్ను ఆయనకిస్తున్నాను. నీవు అతని దగ్గరకు వెళ్ళుము. నా మేలు కోరి నీవతనికి సముచిత సేవలు అందించు. అతనిని వశము చేసుకో. ఆయన మనస్సునకు అనుకూలముగా ప్రవర్తించు. అన్ని ఉపాయములను ప్రయోగించు. అతనిని సంతుష్టునిగా చెయ్యి. ఇది ఎంతో అవసరము. అమ్మా, నీవు ఆ ముని ఆశ్రమమునకు వెళ్ళి నా భయమును దూరము చెయ్యి. జయంతి రూపము ఎంతో ఆహ్లాదకరము. ఆమె కన్నులు ఎంతో విశాలములు. తండ్రి ఆజ్ఞతోటి ఆమె ముని ఆశ్రమమునకు వెళ్ళింది. ముని పొట్టు పొగను త్రాగుతున్నాడని గమనించింది.
ఆయన సర్వాంగముల మీద ఆమె దృష్టి సారించింది. అప్పుడు ఆమెకు తండ్రి మాటలు స్మరణకు వచ్చాయి. ఆమె లేత అరటి ఆకుతోటి ఆయనకు గాలి వచ్చేటట్లు విసరటం ప్రారంభించింది. అత్యంత భక్తితో త్రాగటానికి చల్లని నీరును ఆయన ముందుంచింది. ఆ జలము సుగంధిత పదార్థములతో సువాసనలను వెదజల్లుతున్నాయి. మధ్యాహ్న కాలమున తన వస్త్రమును ఛత్రముగా పట్టి అతనికి నీడనొసగటానికి ఏర్పాటు చేసింది. ఆ సుందరి సంపూర్ణముగా పాతివ్రత్య ధర్మాన్ని ఆచరించుట ప్రారంభించింది. ముని నిత్యకర్మలు సమగ్రముగా సంపన్నమగుటానికి అన్ని సదుపాయములను కలుగజేసింది. చిల్కల వంటి దర్పలను సమకూర్చింది. పుష్పములను ముందుంచింది. నిత్య నియమములు చక్కగా నెరవేరుచున్నాయి. నిదురించటానికి సుఖప్రదములైన పల్లవములను శయ్యగా సిద్ధము చేసింది. ముని నిదురిస్తూ ఉండగా ఆమె మెల్లమెల్లగా వీవనతో వీచసాగింది. ఇట్లా ముని ఎడల తన శ్రద్ధను ప్రదర్శిస్తూ ఉన్నది. ఆయనలో కామవాసన జాగృతమగునట్లు జయంతి ఎప్పుడు కూడా తన హావభావములను ప్రదర్శించలేదు. సుందరి అయిన జయంతి స్వరము ఎంతో మధురము. మునిని ప్రసన్నునిగా చేసుకోవడమే ఆమె అభీష్టము. అందువల్ల ఆయనను వచనములతో స్తుతిస్తూ ఉన్నది. ముని నిదురించి లేవగానే ఆయనకు ఆచమనము చేయుటకు జలమును సిద్ధము చేస్తున్నది. జయంతి వ్యవహారము నిరంతరము ఆ మునికి అనుకూలముగా ఉన్నది. శుక్రాచార్యుడు ఇంద్రుని జయించిన మహాత్ముడు. ఆయన మనోవృత్తిని కనుక్కోవడానికి బుద్ధివంతుడైన ఇంద్రుడు అతని వద్దకు తన సేవకులను కూడా పంపాడు. ఇట్లా అనేక సంవత్సరములు జయంతి ఆ మునికి సేవలు చేస్తూ ఉన్నది. సాధ్వి మనసులో ఏ విధమైన వికారములు లేవు. ఆమె క్రోధమును కూడా జయించింది. బ్రహ్మచర్య నియమములన్నింటినీ చక్కగా పాలిస్తున్నది. వెయ్యి సంవత్సరములు తపస్సు చేసిన తరువాత మునివరుని ఎడల భగవంతుడు శంకరుడు ప్రసన్నుడయ్యాడు. మనస్సును ఆనందపరుస్తూ ఆ స్వామి వరములు కోరుకోమని మునితో పలికాడు. భగవంతుడు శంకరుడు మునితో ఇలా అంటున్నాడు: భృగునందన, జగత్తునందు కనిపించున్నది ఏదేది ఉన్నదో, ఏది వాక్కుకు అందదో, దేనిని నీవు చూడదలుచుకున్నావో అదంతా కూడా నీకు దృష్టిగోచరమవుతుంది. అన్నింటినీ నీవు జయించగలుగుతావు, అందులకు సందేహం లేదు. బ్రాహ్మణులయందు ప్రజలయందు నీకు ప్రాధాన్యత స్థిరమై ఉంటుంది. నిన్నెవ్వరు కూడా సంహరించరు. ఈ విధముగా వరములిచ్చి శంకరుడు అక్కడే అంతర్ధానమయ్యాడు.
తరువాత శుక్రాచార్యుడు జయంతితోటి ఏం మాట్లాడుతున్నాడో తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.